హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో చికెన్ నిల్వ పచ్చడి తయారు చేసుకునే విధానం అయితే చూద్దాము. ఇది చక్కగా సింపుల్గా మీకు ప్రాసెస్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చక్కగా నీట్గా కొలతలతో సహా ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్ అంతా చక్కగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి నోట్ చేసుకుని మీరు కూడా ట్రై చేయండి. Anyway, welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ముందుగా చికెన్ పచ్చడి పట్టుకోవాలి అంటే మనం చికెన్ అనేది చక్కగా నీట్గా క్లీన్ చేసుకొని రెడీ చేసుకోవాలండి. అది ఎలా చేయాలి ఏంటనేది ఆ తర్వాత నేను ప్రాసెస్ అయితే మీకు చక్కగా వివరంగా చెప్తాను. అన్నీ చక్కగా నోట్ చేసుకుని ట్రై చేయండి. చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలాగో చేసుకున్నారు అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇది ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకుని నిల్వ ఉంచుకున్నారు అంటే నాలుగైదు నెలల వరకు ఉంటుంది, సంవత్సరం వరకు కూడా ఉంటుంది. కానీ అంత ఎక్కువ చెప్పకూడదు కాబట్టి నేను నాలుగైదు నెలల వరకు ఉంటుందనేసి చెప్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా నేను టూ కేజెస్ అయితే చేస్తున్నాను. టూ కేజెస్ చికెను ఇది. ఈ two kgs chicken two and half తెప్పించుకున్నాను నేను. ఎందుకంటే ఒక అర కేజీ బోన్స్ అయితే వచ్చాయి. బోన్స్తో చేస్తేనే ఈ chicken pickle అనేది చాలా బాగుంటుంది. ఆ బోన్స్ టేస్ట్ అనేది వేరుగా ఉంటుంది అనమాట. బోన్లెస్ అయితే అంత టేస్ట్గా ఉండదనిపిస్తుంది. ఆ బోన్స్ కూడా ఉంటేనే బాగుంటుంది. నేను బాగా బోన్లాగా కనిపించేయన్ని, అంటే వేయించేటప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కానీ చుట్టూ కండ ఉన్న వరకు ఉంచాను. ఉంచి ఏరేసుకుని అర కేజీ విడిగా ఏరేసుకున్నాను కాబట్టి రెండు కేజీలన్నర తెప్పించుకున్నాను కదా. ఈ రెండు కేజీల చికెన్ అయితే మనకు ఉంది. ఇప్పుడు దీన్ని ఒక వడకట్టుకునే గిన్నె ఉంటుంది కదండి, హోల్స్ గిన్నె, దాంట్లో కడిగేసి నీళ్ళన్నీ చక్కగా వడదేవుకోవడానికి అనమాట. ఇది నీళ్ళన్నీ దిగిపోతాయి. ఇలాగా కడిగేసి ఒక పది నిమిషాల పాటు ఒక పావు గంట పాటు పక్కన పెట్టేసుకోండి. అప్పుడు నీళ్ళన్నీ వాడిపోతాయి. అప్పుడు నీళ్ళు వాడిపోయిన తర్వాత ఒక పెద్ద గిన్నెలో వేసేసుకొని ఒక రెండు స్పూన్లు పసుపు, ఒక రెండు స్పూన్లు ఉప్పు అయితే వేసుకోవాలి. వేసేసుకొని ఒక్క స్పూను ఒక మనం గరిటె ఉపయోగిస్తాము కదా వంట నూనెలో, ఆ గరిటె నూనె అయితే వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. బాగా కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత నిమ్మకాయలు ఒక పది నిమ్మకాయలు తీసుకున్నాను రెండు కేజీలకి. రెండు కేజీలకి పది నిమ్మకాయలు సరిపోతాయండి. ఐదు కేజీకి ఐదు పడతాయి అన్నమాట. దీన్ని బట్టి అర కేజీకి అయితే మూడు వేసుకుంటే సరిపోతుంది. ఇవి పెద్ద సైజు నిమ్మకాయలు కాబట్టి పది నిమ్మకాయలు. చాలా రసం అయితే వచ్చింది ఒక గిన్నెడు. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని ధనియాలు, ఒక పెద్ద స్పూన్ ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు. ఆవాలు రెండు స్పూన్లు, మెంతులు ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకొని ఇవి దోరగా చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకుంటూ చెక్క ఒక నాలుగించుల చెక్క, నాలుగించుల లవంగాలు కూడా వేసుకున్నాను అన్నమాట. ఇలా వేసుకుని చిటపట్లాడే వరకు వీటిని చక్కగా దోరగా ఫ్రై చేసేసుకుని పొడి చేసుకోవాలి. ఇది మసాలా అన్నమాట మనకి. ఇప్పుడు ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే చక్కగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. ఇలా వెడల్పాటి గిన్నెలో వేసేసుకొని నేను అడుగంటకుండా ఉండటానికి ఇలా డ్రై రోస్ట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ వస్తాయి దీనిలో. ఆ వాటర్ అంతా అయిపోయే వరకు, ఇంకిపోయే వరకు మనము చక్కగా దీన్ని ఉడికించేసుకోవాలి. మూత పెట్టుకొని చక్కగా మగ్గిపోతుంది. వాటర్ అంతా పూర్తిగా అయిపోవాలి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నాము. ఇది ఒక వంద గ్రాములు వెల్లుల్లిపాయ, ఒక యాభై గ్రాముల అల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అని చెప్తాను. ఒక కప్పు సాల్ట్, ఒక కప్పు నిమ్మరసం, రెండు కప్పులు రెండు కప్పులు కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కరివేపాకు, ఒక కేజీ నూనె. ఇవన్నీ మనం సిద్ధం చేసుకున్నాము చికెన్ పచ్చడి తయారు చేసుకోవడానికి. ఇప్పుడు ఒక అర కేజీ నూనె అయితే వేసుకొని వీటిని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఉడకబెట్టిన ముక్కలు ఉన్నాయి కదా మనం డ్రై రోస్ట్ చేసినవి, అవి ఒక కేజీ ముక్కలు ఒకసారి, ఒక కేజీ ముక్కలు ఒకసారి నేను వేయించేసుకున్నాను అనమాట. ఇలాగ తిప్పుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఇది వేరుశనగ నూనె వేసాను నేను, మీరు కూడా వేరుశనగ నూనె వేసుకోండి, చాలా అయితే బాగుంటుంది టేస్ట్. సన్ఫ్లవర్ ఆయిల్ కంటే వేరుశనగ నూనె వేసుకుంటే బాగుంటుంది. నువ్వు పప్పు నూనె కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం స్మెల్ వస్తుంది అది. కాబట్టి నేను వేరుశనగ నూనె వేసాను. వేరుశనగ నూనె వేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎర్రగా ఫ్రై చేసుకున్న ముక్క అనేది గట్టిపడిపోతుంది. చక్కగా సరిపడా ఫ్రై చేసుకుంటేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయ్యే వరకు ఫ్రై చేసేసుకున్నాను. ఈ రెండు కేజీల ముక్కలు రెండు సార్లుగా నేను ఫ్రై చేసేసుకున్నాను అన్నమాట. ఇలా ఫ్రై చేసేసుకుని నూనె అంతా దిగిపోయే వరకు ఇలా అనుకుంటూ వాడదే వేసుకోవాలి. అప్పుడు అదే నూనెలో వంద గ్రాముల వెల్లుల్లిపాయ, యాభై గ్రాముల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మిక్సీ చేసుకున్నాం కదా, అది వేసేసుకొని మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇది వేరుశనగ నూనె కాబట్టి అలా పొంగుతుంది, ఇబ్బంది ఏం లేదు, అదే తగ్గిపోతుంది రెండు నిమిషాల తర్వాత. ఇలా బాగా కలుపుకుంటూ చక్క అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పుడు కరివేపాకు కూడా వేసేసుకోవాలి ఆ స్మెల్ వస్తున్నప్పుడు. ఒకసారిగా చూసారు కదా, ఆ కరివేపాకు ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో పాటు అది కూడా ఫ్రై అయిపోతుంది. ఇది ఇలాగా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ అయితే మనము ఆఫ్ చేసేసుకోవాలండి. ఆఫ్ చేసి తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండగానే మనం దీంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటాము కాబట్టి వేసుకునేటప్పుడు ఒక్కసారిగా మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే కారం అనేది యాడ్ చేయాలి. కారం యాడ్ చేస్తున్నాం ఇప్పుడు. నేను రెండు కప్పులు చిన్న బౌల్స్ ఉన్నాయి కదా, దాంతో రెండు కప్పులు కారం తీసుకున్నాను. పెద్దదైతే ఒక కప్పు తీసుకున్నాను అనమాట. నేను కొలుసుకునే తీసుకున్నాను రెండు కప్పులు. నిమ్మరసం ఎంత తీసుకున్నాను, ఉప్పు ఎంత తీసుకున్నాను అదే కప్పుతోటి రెండు కప్పులు కారం తీసుకున్నాను. అది ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చెక్క, ఆవాలు, మెంతులు వేయించి పెట్టిన పొడి అయితే యాడ్ చేసేసుకున్నాము. కట్టేసిన తర్వాత యాడ్ చేయాలి ఇవన్నీ. ఉప్పు కూడా యాడ్ చేసేసుకున్నాము. పొడుగులు ఆగిపోయింది చూసారా, ఆ వేడి సరిపోతుంది, లేకపోతే పచ్చడి అనేది చేదు వచ్చేస్తుంది. కాబట్టి ఇలాగా కట్టేసుకున్న తర్వాత ఉప్పు, గరం మసాలా పొడి, కారం, పసుపు కూడా యాడ్ చేసేసుకుందాము. వేసేసుకుని ఒక్కసారి చక్కగా కలిగి తిప్పేసుకోవాలి ఇదంతా కలిసే వరకు. కలిపేసుకున్న తర్వాత మనం ఇప్పుడు దీన్ని బాగా చల్లారబెట్టుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత ఆ ముక్కలు ఫ్రై చేసినవి కూడా చల్లారిపోయినాయి, ఇది కూడా చల్లారిపోయింది. ఇది వేసేసుకోవాలి. ఆ ముక్కల్లో వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ముందుగానే మనం నిమ్మరసం అనేది పచ్చడి ఎప్పుడైతే చేసుకుంటామో పొద్దున్నే నిమ్మరసం పిండేసుకొని ఎండలో అయితే ఆరబెట్టుకోండి, చేదు లేకుండా ఉంటుంది. ఎప్పుడు కూడా పచ్చడి కలిపిన తర్వాత బాగా చల్లారిన తర్వాతే మనం నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు అసలు నిమ్మరసం ఏమీ యాడ్ చేయట్లేదు. కలిపేసుకున్న తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాత నిమ్మరసాన్ని యాడ్ చేశాను. నిమ్మరసాన్ని కూడా పొద్దున్నే ముక్కలు కట్ చేసేసి మనం ఎండలో పెట్టుకున్నాము. ఒక ఐదారు గంటల పాటు ఆ నిమ్మరసం ఆరుతుందనమాట, అసలు చేదు అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు పచ్చడి అంతా చల్లారిపోయిన తర్వాత ఆ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. యాడ్ చేసేసుకుని ఇప్పుడు ఒక ఎయిర్ టైట్ డబ్బాలో అయితే మనము ఈ పచ్చడిని తీసేసుకుంటున్నామండి. చాలా చాలా మంచి స్మెల్ వస్తూ పచ్చడి అయితే చికెన్ పచ్చడి ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది.
మీరు కూడా ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
అబ్బా, డబ్బా ఉంది కదా బులుగుది, అది పట్టరా.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి పచ్చడి.
నూనె పేలిద్ది మళ్ళీ.